అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన cookingvideo లో వచ్చేసి చింతపండు పులిహోర అనేది ఇప్పుడు ట్రై చేస్తున్నానండి. చింతపండు పులిహోర అనేది మీరు ఎలా వండుకుంటారో కామెంట్ అయితే తెలియజేయండి. నేనైతే ఈ విధంగా వండుతాను. ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే చూడలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ చింతపండు పులిహోరకి మీకు అంటే చాలా రకాలుగా, అంటే కొంతమంది చాలా రకాలుగా వండుతారండి. అంటే చింతపండు పులిహోర అని చింతపండు అంటే పులిహోరలో కలుపుతారు. నేను వచ్చేసి ఎలా వండానో ఒక్కసారి చూసేయండి. ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. కొంతమంది అలాగా రైస్ వండినాక మనకి పసుపు అనేది తాలింపులో వేస్తారండి కొంతమంది. లేదు అంటే నేరుగానే పులిహోరలో అంటే రైస్లో వేస్తారు. నేను అలా కాదండి, నేను నేరుగా రైస్లో అనేది వేస్తాను. ఈ విధంగానే పులిహోరకి కావాల్సినవి అయితే ఇవ్వండి. ఇంకా ఎక్స్ట్రాగా మీరు ఏమైనా వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం, వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వండుతాను. అల్లం ఎక్స్ట్రా వేయాలి. అల్లం అయితే పిల్లలు తింటారు కదా అని అల్లం అయితే నేను వేయలేదండి. ఈ విధంగా అయితే వండాను. కారం ఎక్కువగా ఉండకూడదు పిల్లలకు కాబట్టి తక్కువగా ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎక్కువ అయితే తీసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, పోపులు ఎక్కువగా ఉన్న మా పిల్లలకు ప్రమాదమేనండి. ఎందుకంటే అంటే పోపులు ఎక్కువగా ఉంటే ఇది నల్లగా ఉందని పులిహోర మొత్తం తినడం మానేస్తారండి. అందుకోసమే పలుకులు ఎక్కువగా, పల్లీలు బాగా ఇష్టం అనేసి అని పల్లీలు ఎక్కువ వేసానండి. అయితే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి, ఎక్కువ అయితే తీసుకోలేదు. కొద్దిగా కరివేపాకు. మనం పులిహోర వండేటప్పుడు ఏంటంటే మనకి సాల్ట్ అనేది ముందుగుండా మనం వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే పులిహోరలో కలపాలంటే అది అంత వేగంగా కలవదు కాబట్టి ముందుగుండానే తాలింపులో వేసుకున్నా పర్వాలేదు. అయితే చింతపండు పులిహోర అన్నాను కదా, చింతపండు మనం గుజ్జు అనేది మనం ముందుగుండా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని మనం గట్టిగా పిసికేసి కొద్దిగా రసం వస్తుంది కదా, ఆ రసం అనేది అంటే చిక్కగా ఉండాలండి.
కొద్దిగా
ఈ రసం అనేది నేను ముందుగుండా తాలింపులో వేసేస్తానండి. ఎందుకు అంటే అప్పుడైతే వేరుగా ఉంటుంది, ఇలా వేస్తే నాకు నచ్చుతుందని నేను ఈ విధంగా అయితే వేస్తానండి. ఇప్పుడు కొద్దిగా ఒక 5 మినిట్స్ ఒక దగ్గరగా అవనిచ్చి ముద్దగా దించేసి మన రైస్లో కలిపిస్తే చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. అయితే రైస్ అయితే నేను వార్పు అయితే దించేసానండి. అయితే చాలామంది కూడా కుక్కర్లో పెడతారండి. అంటే రైస్ అట్టెసరన్నం వండుతారు. అంటే మేము కొంతమంది వారుస్తారు కదా, ఆ విధంగా నేను వండుతానండి. చూడండి ఎంత ముద్దలాగా అయ్యిందో. ఈ విధంగా పులిహోర అనేది నేను రెడీ చేస్తాను. ఇలా చేసుకున్న చాలా చాలా బాగుంటుందండి. ఎంతమందికి చింతపండు పులిహోర ఇష్టమో ఒకసారి కామెంట్లో తెలియచేయండి. మన ఛానల్ని చూసి ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మన చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నాకైతే నోరూరిపోతుంది. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను, ఒక్కసారి చూసేయండి. Thank you friends, thank you so much. Cooking videos మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. అంటే నేను అందరిలాగా పెద్ద పెద్ద చఫ్ను గట్ కాదు, ఏదో నా స్టైల్లో నేను వండుకుంటానండి. అంటే వండుకునే విధానం అయితే ఇది. ఇలా వండాలని అయితే నేను చెప్పట్లేదు.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది ఫాలో అవుతారు. పలానా అంటే ఒక పులిహోర అవ్వచ్చు, లేకపోతే సేమియా అవ్వచ్చు, లేకపోతే ఏది కావాలన్నా యూట్యూబ్లో కొడితేనే వస్తాయండి. ఈ విధంగా అయితే.